Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో జరిగిన వైఫల్యాలపై ఒంగోలులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాళీ బజావ్ కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ సైదా పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని ఆయన అన్నారు. సూపర్ 6 పథకాలంటూ నమ్మించి నట్టేట ముంచారని సైదా విమర్శించారు. వెంటనే మేనిఫెస్టోలో ఉన్న హామీలన్నీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు తరలివచ్చారు.
జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున సూపర్ 6 పథకం అమలు పరచకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి నిద్ర పోతున్నందుకు నిరసనగా ఈ నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్ర లేపేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాళీ బజావ్ పేరుతోటి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు ప్రకాశం జిల్లాలో ఒంగోలు కలెక్టరేట్ ముందు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా ఈ కార్యక్రమ దిగ్విజయానికి జిల్లాలో నిర్వహించినటువంటి అనేక కార్యక్రమాలకి మీరందరూ తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రోజు మీరు గమనించినట్లయితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారు అనేక మాయ మాటలతో, మోసపు మాటలతో ప్రజల్ని నమ్మించి వంచించి నేను అధికారంలోకి రాగానే మరి అన్ని పథకాలను అమలు పరుస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పినటువంటి విషయం మనం చూసాం. సూపర్ 6 పథకాలను తీసుకొచ్చి అందరి చెవుల్లో క్యాబేజీ పూలు పెట్టి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి 164 స్థానాలు పొంది మరి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు 100 రోజులు పూర్తయినా ఇప్పటికి కూడా మరి ఈ కార్యక్రమాలని అమలు పరచకుండా మరి మొద్దు నిద్రపోతున్నందుకు నిరసనగానే మరి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మరి ఈ యొక్క ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మీరు చెప్పే ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పి మీరు గొప్ప గొప్ప మాటలు చెప్పారు. మీరు ఒక్కరికైనా ఈ 100 రోజుల పాలనలో ఒక్కరికైనా ఉద్యోగం ఇచ్చారని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. అలాగే మనం చూసినట్లయితే మహిళలందరికీ ఉచిత ప్రయాణ, ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. మరో పక్క కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చినటువంటి 15 రోజుల్లోనే ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే అనేక తప్పకుండా అనేకటువంటి సంక్షేమ పథకాల్ని ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి ఎక్కడైనా ఇప్పటికీ ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికే మరి 100 రోజులు దాటిపోయింది. మీరు ఈ యొక్క పథకాన్ని అమలు పరిచారని చెప్పి పంటని సాగు చేసుకోవడం కోసం, వ్యవసాయ పనుల నిమిత్తం కోసం సీజన్, రబీ సీజన్ లో, ఖరీఫ్ సీజన్ లో మరి 20,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తానన్నాడే. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తయిపోయింది.